Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. kakani road ఏ బ్లాక్లో మన sri Krishna sarees షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూసినా కదా, వీళ్ళ దగ్గర నుంచి మనం రోజు కూడా అప్లోడ్స్ అనేది అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాము. కలెక్షన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. అంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మీకు కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, అమెరికన్ జార్జెట్ ఉంది. సో ఫ్యాబ్రిక్ ఏంటంటే మంచి ఇటాలియన్ క్రేప్ కానీ ఇంపోర్టెడ్ క్రేప్ కలెక్షన్ ఇట్లా మీకు జార్జెట్లోని సో డైలీ వేర్ మంచి క్యాటలాగ్ సారీ కలెక్షన్ కూడా ఉంటా ఉంటాయి. డోలా కానీ మ్యాష్మిలో కానీ స్పేస్ సిల్క్, సో చాలా కలెక్షన్ అనమాట. మీకు కావాలి అనుకుంటే ఇట్లా మనకి రంజాన్ స్పెషల్ కలెక్షన్ కూడా మళ్ళీ టూ బేల్స్ అయితే తెప్పించారు. సో ఇలా కావాలి అన్న మీరు ఏంటంటే ఏదైనా కలెక్షన్ తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే ఇలా కలెక్షన్ అయితే మీరు చూసి నచ్చినవన్నీ కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం అయితే పెట్టేసాం కదా, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడతాయి ఇవన్నీ మనకి ప్రైస్ అనేది. సో మంచి బ్రైట్ లైట్ కలర్ చార్ట్లో కూడా చాలా కలెక్షన్ అయితే రీస్టాక్ చేయించారు. సో ఈ రోజు కలెక్షన్ ఏంటంటే మొన్న నిన్న ఎవరో కామెంట్ చేశారండి, సో కట్ సారీస్ కలెక్షన్ కావాలి అని. సో చూసుకోవచ్చు. ఈరోజు మన sri krishna sarees నుంచి కట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, అట్లాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ కూడా వస్తుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటి సార్?
ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా,
Cotton cuts, okay, cotton cut sari,
దీనికి ఊరు లేదు, పేరు లేదు.
ఓకే.
దీన్ని మీనా అని చెప్పొచ్చు, కరిష్మా అని చెప్పొచ్చు, అవతల మిల్స్ అని చెప్పొచ్చు. మనం
అంటే మిక్స్డ్ అనమాట కాటన్.
అది చెప్పుకోవచ్చు పేరు.
ఓకే.
కొంతమంది పేరు ఏరు లేదు, ఊరు లేదు కదా, మీనా పెడద్దాంలే ఫాస్ట్ ఐటమ్ అంటారు.
ఓకే.
మీనాకి కరిష్మాకి మించిన ఐటమ్ కూడా ఉంది, సర్వోదయ కూడా ఉంది, దాన్ని మించిన ఐటమ్ కూడా ఉంది. అభినందన కాటన్
అభినందన, ఓకే.
రెండు ముక్కల చీర, ఐదు మీటర్ల పదిహేను పాయింట్ల నుంచి ఐదు మీటర్లన్నర వస్తుంది. జాయింట్ కుచ్చులో రావచ్చు, సైడ్ రావచ్చు. No checking, no open.
Okay.
ఒకటి ఓపెన్ చేస్తాం చూడండి.
సో జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. అభినందన కాటన్ కట్ సారీస్ అండి. సో కామెంట్ చేశారు కదా కాటన్ కట్ సారీస్ కావాలి అని, సో చూసేసేయండి, మిస్ చేసుకోకుండా మన sri krishna sarees నుంచి.
పల్లో జాయింట్ పార్ట్
ఓకే. ఆహా, వాళ్ళే వేసి ఇచ్చేస్తారా జాయింట్ కూడా? ఓకే.
కేవలం నాలుగు వందల యాభై చీర వచ్చింది. వన్ డే ఇస్తున్న ఆఫర్ ఇది.
సో అట్లా జాయింట్ ఎక్కడైనా రావచ్చు, అది కూడా వాళ్ళే జాయిన్ చేసి ఇచ్చేస్తున్నారండి. చూసుకోండి. ఇలా సింపుల్ బోర్డర్ ఉంది. సో ఫ్లోరల్ డిజైన్ స్టైల్ వస్తున్నాయి. ఇదిగో మిడిల్లో డిజైన్.
So cotton cut sari collection, only video call.
Video కాలే.
Okay.
ఐదు కొనుక్కోండి, పది కొనుక్కోండి.
బాగుంది బాందిని స్టైల్లోని.
ఒకటే కలర్ నాలుగు కావాలన్నా ఇస్తా.
సేమ్ రిపీటెడ్ కూడా ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి అన్నిలు.
ఓకే. సో చూడండి, ఇట్లా మనకేంటంటే ఇంకా జాయిన్ చేయించుకునే పని కూడా లేదు, వాళ్ళే వేసి ఇచ్చేస్తున్నారు.
మనకు కావాలంటే నీట్గా చేయించుకోవచ్చు,
అంటే తీసి మళ్ళీ వేయచ్చు కావాలంటే.
నీట్గా చేయించుకోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు వైట్ పోతుంది కదా, ఈ వైట్ దాకా మనకి ఎందుకులే అని చెప్పేసి ఓపెన్ చేసి ఈ రెడ్
అవునవును, సెల్ఫ్. ఆహా, ఓకే.
జాయింట్ ఒకరు
సో అంటే వాళ్ళు ఏంటంటే కంపెనీ కటింగ్కి ఇంకా అలా జాయింట్ చేసేసారు ఓవరాల్గా. మీకు కావాలి అంటే మీరు సెల్ఫ్ థ్రెడ్తో మళ్ళీ జాయింట్ అనేది వేయించుకోవచ్చు అండి. అంటే ఇవి రేట్ ఎలా అండి?
చెప్తాగా.
Okay. So cut sari collection cotton, Abhinandana పేరు కూడా చూసుకోండి. మంచిగా వీడియో కాల్ చేస్తే నచ్చిన కలెక్షన్ అన్నీ తీసుకోవచ్చు.
ఇది ఓపెన్ చేసామంటాం సారీ, నా నచ్చింది చేసుకుంటాం.
తీయండి, బాగుంది. అన్నీ బాగానే ఉన్నాయి అలా అనుకుంటే తీయండి. చక్కగా మంచిగా డిజైన్ అయితే ఎలివేట్ అవుతుంది. అదిగో పళ్ళు అండ్ ఓవరాల్ సారీ. ఐదు పావు నుంచి ఐదున్నర. మళ్ళీ అవి ఫోల్డింగ్స్ కష్టం అయిపోద్ది కాటన్, అందుకోసం అని.
మీకు సైడ్ వచ్చినా పర్లేదు, పళ్ళలోకి వచ్చినా పర్లేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎండాకాలం వాడేసి పక్కన పెట్టేసుకోవచ్చు ఇంట్లో.
ఇంట్లో అంతే.
ఎందుకంటే ఇంట్లో మనం సిల్క్లు కట్టాలన్నా వల్ల కాదు, ఏసీ వేసుకున్నా వల్ల కాదు.
అవ్వదు.
ఈ కాటన్ అంటే లో బడ్జెట్లో వస్తుంది ఇది. ఇదే కాటన్ బారు కొనాలంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు ఉంది అభినందన కాటన్.
ఓకే.
మనం ఇచ్చే హోల్సేల్ ప్రైజ్ ఎవరు ఇవ్వాలి అంతవరకు. ఒకరు నూట ఎనభై పెట్టారు, ఒకరు నూట తొంభై పెట్టారు, ఒకరు నూట తొంభై తొమ్మిది పెట్టారు, ఒకరు రెండు వందల ఐదు పెట్టారు. మరి మీ కృష్ణ ఇచ్చే రేటు కేవలం ఐదు చీరల నుంచి పది చీరలు కొనుక్కోండి, హోల్సేల్ ప్రైస్ నూట అరవై రూపాయలు.
నూట అరవై. ఓకే.
లేదు నాకు ఒకటి కావాలి, రెండు కావాలి, మూడు కావాలి, నాలుగు కావాలి అంటే మాత్రం నూట డెబ్బై రూపాయలు. Ten rupees variation.
Ten rupees. Okay. So చూడండి, చాలా తక్కువ మార్జినే పెట్టారు ఈవెన్ హోల్సేల్ రిటైల్కి కూడా. ఎందుకంటే కట్ కాన్సెప్ట్ that pure అండి. కాటన్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ కలదు, ఓన్లీ కాటనే వస్తుంది.
సిల్క్ అయితే కాదమ్మా,
అయితే కట్ కాబట్టి
సిల్క్ అంటే ఇలా వేస్తే టపా టపా అని సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఏమొస్తుంది? ఇది కాటన్ సౌండ్ వస్తుంది.
రావట్లేదు.
ఇది
అవును. సో వాళ్ళకి బట్ట గురించి తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా.
ఓకే తెలిసిపోయింది కాదంట్లా, సెల్లే తెలియదు కదా క్లాత్ గురించి.
అదే అందుకనే మీరు సౌండ్ చేసి చూపించారు.
వాళ్ళు మన మాట నమ్మే కొంటారు వాళ్ళు.
సో అందుకోసమనే రాము గారు క్లియర్గా అయితే చూపించారు. సో చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్రైట్ అండ్ లైట్ కలర్ ఉన్నాయి, బాందిని స్టైల్ ఉన్నాయి. భలే ఉంది కదా క్రీమ్ కలర్ మీద. అంటే ఇది కూడా చూడండి, మంచి క్లాసికల్ ఆర్ట్ డిజైన్ స్టైల్ వస్తుంది బార్డర్ అనేది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఫ్లోరల్స్, బాక్సెస్, ఎలిఫెంట్.
ఇవి మూడు వచ్చినాయి,
ఆహా, ఒకేసారి చూసుకోండి అలా.
ఇవి మూడు వచ్చినాయి,
అదిగో సేమ్ కలర్ మూడు అన్నమాట.
ఇవి రెండు వచ్చినాయి,
అదిగో. సో కాటన్స్లో కూడా కావాలి అంటే హ్యాపీగా ఐదు ఉన్న అదే ఫస్ట్.
మూడు కాదు మొత్తం ఐదు వచ్చినాయి. అంటే బేలు వచ్చింది ఓపెన్ చేసాం మనం అంతే.
ఓకే ఓకే, అది ఐదు అండి.
ఇవి రెండు green colour, green with pink. ఇదిగో. కానీ ఏది ఎన్నున్నా మనకేంటంటే తక్కువ బడ్జెట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి.
కాటన్ చీరలు మాత్రం కొట్టించే బయటికి వెళ్తే మాత్రం నో ఎక్స్చేంజ్.
ఓకే.
మనకి ఇష్టమైన కొనుక్కోండి. ఆ ఒక్క షాపే కాదు, ఎవరైనా అదే మాట చెప్తారు.
ఓకే.
అలానే రేటు పెంచను నేను. నా రేటు చీరకు ఐదు వచ్చిందా పది వచ్చింది తీసుకుంటా. ఇళ్ళ వద్ద అమ్మ అమ్ముకున్న వాళ్ళు కూడా రేటు తక్కువ అమ్ముకోండి. వడ్డీలు ఇచ్చుకొని పది రూపాయలు వస్తుంది, ఇరవై రూపాయలు లాభం వడ్డీ వస్తుంది, వడ్డీలు వస్తాయి, ఒక నెల వడ్డీ వస్తుంది. అసలు
సున్నా పెట్టిస్తా అంటే చెప్పలేమన్నమాట.
అప్పుడు ఏడుకొండ స్వామి అవపడతాడు.
అది.
ఏడుకొండ స్వామి అవపడితే మంచిదే, కానీ మనకి బాధలు అవపడతాయి. ఆ బాధలు ఎందుకు? ఇలా చిన్న చిన్న వాళ్ళు వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని ఖాళీ కూర్చోవడం అవసరం లేకుండా ఇలా వ్యాపారం చేసుకోండి. ఇప్పుడు మీకు హోల్సేల్గా నుంచి నూట అరవైకి ఇచ్చా, మీరు తీసుకెళ్ళండి, క్యాష్కి అమ్మండి, నూట ఎనభైకి అమ్మండి, పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తుంది మీకు.
చాలు.
నూటికి ఎంత వస్తుంది వడ్డీ? ఇప్పుడు లెక్కేసుకోండి, మీకు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీ వస్తుంది, అది చాలు కదా.
అదే మనకి
పది చీర అమ్ముకుంటే ఎంత వస్తుంది మీకు?
రెండు వందల రూపాయలు వస్తుంది అక్కడే.
రెండు వందలు వస్తుంది. ఇంట్లో కూర్చొని సంపాదించు. నెలకు అలాగే సంపాదిస్తే ఎంత అవుతుంది? ఈ రెండు వందల నుంచి నెలకు వచ్చే కదా పదివేలు సంపాదించుకోవచ్చు మీరు. అప్పులు ఇచ్చి మోసపోవడం కన్నా క్యాష్ పెట్టి వ్యాపారం చేయండి. ఉంటే సరుకు ఉంటుంది మన దగ్గర, లేదంటే
అయిపోయి క్యాష్ వస్తుంది.
క్యాష్ ఉంటుంది. అది ఆలోచించి ప్లాన్ చేసుకోండి.
సో చూస్తున్నారు కదా, మంచి మాటలతో మంచి cotton sarees అండి కలెక్షన్. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇది ఇంకొక డిజైన్. ఇది మళ్ళీ ఒక చెక్స్లోని ఎలిఫెంట్ స్టైల్. అన్నీ మనకి ప్యూర్ కాటన్ శారీ కలెక్షన్. నూట అరవై నూట డెబ్బై హోల్సేల్ రిటైల్. మినిమం ఐదు తీసుకునే వాళ్ళు కూడా మంచిగా వీడియో కాల్ చేయండి. ఎందుకంటే పాప అడిగిన వాళ్ళందరికీ లేవు లేవు అని చెప్పే బదులు లేకున్నా హ్యాపీగా వీడియో కాల్ చేస్తే ఉన్న దాంట్లో నచ్చిన ఫాస్ట్గా పింగ్ చేసేయచ్చు అనమాట. మళ్ళీ హోల్డ్లో పెట్టండి, కొంతసేపు ఆగి చేస్తాము కన్ఫర్మ్ చేస్తామని అయితే అడగద్దు.
సింబల్ చూసామమ్మా, సింబల్ అది రాధాకృష్ణ.
అదే ఇదిగో మంచిగా మనకి అగో సో రాధాకృష్ణ అది బాగుంది. That elephants మళ్ళీ అన్నీ కూడా మీకు చాలా ఆర్ట్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మనకి బార్డర్స్ చూసుకుంటే క్లాసికల్.
నిన్న ఒకళ్ళు ఫోన్ చేశారమ్మా, కాంప్లెక్స్ పేరు చెప్తా కానీ షాప్ పేరు చెప్పను.
ఓకే.
వాసవి అన్న, పొరపాటు ఒకసారి కొన్నాము వాళ్ళ దగ్గర, డబ్బులు వేసాము, సరుకు రాలేదన్న, సిక్స్ మంత్స్ అయిందన్న, చాలా బాధాకరంగా ఉంది, ఇంట్లో ఇంట్లో చెప్తున్నాం అరుస్తారు అని.
ఓకే.
మళ్ళా బై మిస్టేక్ ఏదో కయ్యాల్లో ఉండి మొన్న నాలుగు రోజుల క్రితం బుక్ చేసినంట,
మళ్ళీ సేమ్ షాపా?
సేమ్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
ఆ తల్లి ఎంత బాధపడుతుంది, కష్టపడి సంపాదించుకున్నామా, మనల్ని నమ్మి వీడియోలు నమ్మి మన ఛానల్ నమ్మి వేస్తున్నారు డబ్బులు.
అది ఆ డబ్బులు వాడతాం మనం, ఎన్ని రోజులు వాడతాం, అవసరం మనకి. అది న్యాయంగా ఉండాలి, మనం కూడా అవతల కూడా న్యాయంగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళు వ్యాపారం చేసుకుంటారని ఆ డబ్బులు తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎంతోమంది ఇలా ఏడిపిస్తున్నారు.
ఓకే.
అది నాకైతే కరెక్ట్ కాదు.
హ్మ్.
అది ఆ పర్సన్ నాకు తెలుసు.
ఓకే.
ఆల్రెడీ ఒకసారి డీల్ అయ్యా, ఇలా కస్టమర్ డబ్బులు ఇప్పించా, అలా చేస్తున్నారు.
హుహు.
ఆ పాపం ఎంత అర్థం ఉంటుంది మీ కాదు, మీ భావితరానికి, అంటే పిల్లల్ని.
పిల్లలకి వాళ్ళకొస్
అది ఆలోచించుకోండి. సంపాదించి మన పిల్ల బాగుండాలనుకుంటాం కానీ అవతల వాళ్ళ పిల్ల చెడిపోవాలనుకుంటాం మనం.
హ్మ్.
తప్పు. ఎవరైనా పిల్లలు పిల్లలే, లేదంటే లేదని చెప్పేసేయండి. సరుకు ఆ డబ్బులు కూడా మనకేం వస్తుంది?
హ్మ్.
పాపం సొమ్ము ఎప్పటికి పనికిరాదు.
సో, కలెక్షన్.
అలానే నేను పర్ఫెక్టే, తెలియక తప్పులు చేస్తాను, నేను
హ్మ్. హ్మ్.
సరిదిద్దుకుంటా. ఎందుకంటే ఎన్ని వీడియోలు వస్తున్నాయండి, పొరపాటున ఏదో మిస్టేక్ అవుతుంటుంది. దాన్ని కస్టమర్ ఫోన్ చేస్తారు. ఆల్రెడీ ఒక కస్టమర్ నాకు చేశారు కూడా ఆల్రెడీ మార్చిలో, మార్చిన అది ఫోన్ మార్చి కాదు, ఫోన్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే ఎప్పుడు మనీ తక్కువ అయిపోయి ఎక్కువ వేసింది.
హ్మ్. ఇది మార్చ్ మంత్. ఆ! ఫిబ్రవరి ఎప్పుడో. ఆహా! ఓకే. ఆ!
యాక్చువల్గా మేము చూసుకోలేదు.
హుహు.
మేడం గారు నిన్న ఆర్డర్ బుక్ చేస్తున్నారు, బ్యాంక్కి వెళ్ళి అడుగుతుందంట, సార్ డబ్బులు మిస్ అయిపోయి డబ్బులు మిస్ అయింటే వాళ్ళు ఏం చెప్తారు బ్యాంకు వాళ్ళు, అది మీరు చూసుకోండి అమ్మా అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత నాకు మా మళ్ళీ సరుకు బుక్ చేసినప్పుడు, సరుకు టాలీ చేసినప్పుడు వేయాల్సిన అమౌంట్ తక్కువ అయితే ఎక్కువ వేసింది. చూసి నాకు కాల్ చేసింది.
హ్మ్.
మా బెదర ఉన్నాడు, అంటే మా కొడుకులు అంటోడే ఉంటే, అన్న ఇలాగా వేసారంటే అమౌంట్ నేను చూడలేనప్పుడు అన్నాడు.
ఓకే. హుహు.
అదే తెలియక చేస్తాం తప్పు అని కూడా. ఈ ఎడాబులు ఏంటంటే మేము ప్యాక్ చేస్తాం, ఆ అమౌంట్ ఏంటంటే కంటికి అవ్వకూడదు. ఒకసారి మన అమౌంట్ వచ్చిందో చూసుకుంటాం అంతే.
హ్మ్.
పదివేల నూట యాభై అనుకోండి, పది వందల యాభై రూపాయలు వేస్తారు కదా, అక్కడ తేడా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలా మేము ప్యాక్ చేస్తాం.
గబుక్కుమని.
తను ఫోన్ చేయగానే, అమ్మ నేను మార్చి మార్చి అకౌంట్లో ఉన్నా కదా, నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను చూస్తానమ్మా, టెన్షన్ పడు, మీ విషయంలో నాకు టెన్షన్ వద్దండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని నమ్మకం శ్రీకృష్ణ అంటే నమ్మకాలు ఇప్పుడు పోటు.
హ్మ్.
తర్వాత అన్నీ టాలీ చేసి, నైట్ టాలీ చేసి మేడం అమౌంట్ పడింది, కానీ మార్చిలో అయితే మనీ రిటర్న్ కొట్టను మేడం, మర్చిపోయిన ఒకటి అకౌంట్స్ ఉంటాయి కాబట్టి అన్న, నాకు మనీ వద్దు సార్, నాకు సరికే కావాలి, సరుకు పంపించు, రాత్రి పంపించింది.
హ్మ్. అవును. హ్మ్. హుహు. బావుంది.
ఆ మనిషి అనుకుంది సార్, డబ్బులు ఆడిపోవని నమ్మకం ఉండాలని.
ఓకే.
తొమ్మిది వేలు మిగులుతాయి, లేకపోతే ఎనిమిది వేలు మిగులుతాయి, అవసరం నాకు అది.
హ్మ్.
నాకు ఇద్దరు ఆడపిల్లలే, వాళ్ళకు ఇంటికి పంపించాలి, వాళ్ళకి నీటి మాట నేర్పాలి, వాళ్ళు పది మంది చెప్పాలి మాటలు.
హ్మ్.
ఆ పది మంది చెప్తేనే మనకు ఉపయోగం ఉంటుంది. కానీ ఆ సొమ్ము తీసుకొని మన పిల్లలకి దూరం పంపిస్తే ఉపయోగం మనకి. ఆమె అయితే ఎంత ఆనందంగా ఉందనుకున్నాం.
హ్మ్.
కంపల్సరీ కామెంట్ కూడా చేస్తుంది, ఇవాళ రేపు చేస్తుంది.
ఓకే. సో ఏదైనా కస్టమర్ది ఇప్పుడు షాప్ సేల్ ఉండాలంటే మంచి నేమ్ కూడా ఉండాలండి. అలాంటి అర్థం చేసుకోండి, ఎవరిదైనా బిజినెస్సే జెన్యున్గా చేస్తే ఇంకా ఎక్కువగా మంచిగా రిపీటెడ్ ఉంటారు అన్నమాట ఏదైనా.
మన ఛానల్కి మంచి పేరు వస్తుంది ముందు, మన వ్యాపారానికి మంచి పేరు వస్తుంది, మన షాప్కి మంచి పేరు వస్తుంది, మన కాంప్లెక్స్కి మంచి పేరు వస్తుంది, అసలు మన ఊరికే మంచి పేరు వస్తుంది.
అదే. హ్మ్. అది అంతే. హ్మ్.
అది మనం కాపాడుకోవాలి.
ఏదైనా ఏదో ఒకటి రెండు చీరలు అమ్మేసి మోసం చేసామంటే అవ్వదు కదా. సో హ్యాపీగా.
నాకు కూడా మనీ ముందేస్తున్నారు.
హ్మ్.
నా ఎంప్లాయీస్ కూడా చెప్తారు, మనీ మాకు ముందు ఎవరు వేయద్దు, అయిపోద్దు అంటాడు.
హ్మ్.
మీరు చాలా సోల్డ్ అవుట్ అంటున్నారు.
అవును.
ఆఫ్లైన్ ఎక్కువ ఉంది, ఛానల్స్ ఎక్కువ ఉంది. ఇంత వ్యాపారం ఇంత వ్యాపారం చేశాను, అది మీ ఆధార ప్రేమతో.
హ్మ్. సో చక్కగా వినండి, అన్ని వీడియో క్లియర్గా విని హ్యాపీగా నచ్చినవి ఇట్లా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ అన్నీ కూడా మనకి కట్ సారీ కలెక్షన్ అన్నమాట. ఒకటి నూట అరవై, నూట డెబ్బై అండి. వీడియో కాల్ చేసి కొనుక్కోండి. మినిమం ఫైవ్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది.
ఇంకా ఉన్నాయమ్మా, సేమ్ డిజైన్స్ వస్తాయి కాబట్టి అందుకే వీడియో కాల్ చేసుకుంటే ఇంకా రకరకాల డిజైన్లు తీసుకోవచ్చు.
ఓకే. ఆహా! ఓకే. హుహు.
ఇంకా రెండు బేళ్ళు ఓపెన్ చేయాల్సి ఉన్నాయి. అవి అందులో జీ డిజైన్స్ ఉన్నాయో ఏ డిజైన్స్ నాకు తెలియదు.
ఓకే. అవునులెండి.
ట్రాన్స్పోర్ట్ ఇంకా లెవెన్ థర్టీ ఓపెన్ అవుతుంది, లెవెన్ థర్టీ మనకు బేళ్ళు వచ్చేస్తాయి.
ఆహా!
ఈ లోపు ఎవరన్నా కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఊళ్ళో మాత్రం సర్క్యూట్ ఉండదు. మళ్ళీ చెప్తున్నా, ఐదు మీటర్ పదిహేను పాయింట్ ఐదున్నర మీటర్ సైడ్కి వస్తుందో పిక్చర్లోకి వస్తుందో నాకైతే తెలియదు.
ఓకే. హ్మ్. ఓకే.
కాటన్ చీర అయితే ఎక్స్చేంజ్ లేదు. క్లారిటీగా విని కొనుక్కోండి.
హ్మ్.
తర్వాత మీరు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, తర్వాత మీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఓకేనా?
Okay. Okay sir.
Next ఇంకో చూద్దాం.
Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.